మహిళల విద్య కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం సావిత్రిబాయి పూలే చేసిన కృషి చిరస్మరణీయమని ఎన్జీ కాలేజ్ ప్రిన్సిపల్ సముద్రాల ఉపేందర్ కొనియాడారు. చదువుకోవడమే నేరంగా పరిగణించే రోజుల్లో ఎన్నో అవమానాలను భరిస్తూ ఆమె విద్యావంతురాలై వేల మంది విద్యాదానం చేశారని గుర్తు చేశారు. భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సామాజిక విప్లవకారిణి సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి వేడుకలను శనివారం నాగార్జున ప్రభుత్వ కళాశాల మహిళా సాధికారిత విభాగం, ఎన్ఎస్ఎస్ విభాగాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ మాట్లాడుతూ, చదువుకోవడమే నేరంగా పరిగణించే రోజుల్లో ఎన్నో అవమానాలను భరిస్తూ ఆమె విద్యావంతురాలై వేల మందికి విద్యాదానం చేశారని గుర్తు చేశారు. నేడు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే దానికి ఆమె వేసిన పునాదులే కారణమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ పరంగి రవికుమార్, డాక్టర్ అంతటి శ్రీనివాస్, పరీక్షల నియంత్రణాధికారి doctor Muniswamy, academic coordinator B Nagaraju, మహిళా సాధికారిత విభాగం convener doctor G Bhagyalakshmi, N S S programme officer కోటయ్యలతో కలిసి మహిళా అధ్యాపకురాళ్లను ఘనంగా సన్మానించారు. అనంతరం కళాశాల నుండి అసోసియేట్ ప్రొఫెసర్లుగా పదోన్నతి పొందిన doctor P Ravikumar, doctor Jyotsna, doctor Y V R Prasannakumar, doctor Muniswamy, doctor Bhattu Kireetam, doctor M Srinivas రెడ్డిలను కూడా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్, వివిధ విభాగాల అధిపతులు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్లు, వాలంటీర్లు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.